Audio Jungle. Audio Jungle.
Hello everyone, welcome back to Indonesia muchatlu. మేమైతే తీరిగ్గా టీవీ చూస్తూ ఉంటే మా హస్బెండ్ కాల్ చేసి మనం బయటికి వెళ్దాం, హాఫ్ అన్ అవర్లో రెడీ అవ్వండమ్మా అన్నారు. ఓకే సాటర్డే కదా, సూపర్ ఇండోకేమో అనుకున్నాను. అంటే ఎవ్రీ సాటర్డే మేము సూపర్ ఇండోకి వెళ్ళి గ్రోసరీస్ అయితే తెచ్చుకుంటాం. అంటే వీక్లీ సరిపడా గ్రోసరీస్ అయితే తెచ్చుకుంటామండి. అందుకని ఎవ్రీ సాటర్డే అయితే వెళ్తాము. సర్ప్రైజ్గా మమ్మల్ని అయితే ఇక్కడ restaurant కి అయితే తీసుకొచ్చారు. restaurant నేమ్ వచ్చేసి kempung kecil. ఇక్కడ స్పెషల్ ఏంటంటే అండి, మొత్తం బొంగులతో కట్టారు. restaurant నేమ్ క్యాంపుంగ్ అంది కదండి, క్యాంపుంగ్ అంటే ఇక్కడ విలేజ్ అని, కెసిల్ అంటే స్మాల్ అని, చిన్న విలేజ్ అని అండి మీనింగ్. ఇక్కడ మొత్తం బొంగులతో అయితే కట్టారు. ఇక్కడ మేము లోపలికైతే వెళ్ళాక చాలా బాగా నచ్చింది. మొత్తం విలేజ్లో ఉన్న ఫీలింగ్ అయితే వచ్చింది నాకైతే. మొత్తం వెల్ మెయింటైన్డ్గా మెయింటైన్ చేశారండి. ఇక్కడ దీప్షి ఎప్పుడు అడుగుతూ ఉండేది Indonesia వచ్చిన దగ్గర నుంచి, ఎప్పుడు ఇంట్లో ఫుడ్ అయినా బయట ఫుడ్ ఎప్పుడు తినిపివ్వరా అని. లాస్ట్ టైం ట్రిప్కి వెళ్ళినప్పుడు కూడా మాకు ఇబ్బంది అయిందండి బాగా. అంటే వన్ డే నేను రోటీస్ అయితే తీసుకెళ్ళాను. నెక్స్ట్ డే మొత్తం మాకు చికెన్ లెగ్ పీసే దిక్కయింది. అంటే మేము కూడా వచ్చి కొత్తే కదండి, టూ మంత్సే కదా, మాకు అలవాటు కాలేదు. అలవాటు అయితే అది మంచి హెల్తీ ఫుడ్ అంట అండి. మేమైతే అది తినలేదు అక్కడ, అందుకని ఇబ్బంది అయిందని మేమైతే తీసుకొచ్చాము బయట ఫుడ్ కూడా అలవాటు చేయాలని. ఇందాక మీరు లాలీపాప్స్ చూశారు కదండి, ఆ లాలీపాప్స్ ఎవరైతే ఎక్కువ ఫుడ్ ఆర్డర్ చేస్తారో వాళ్ళకైతే ఇస్తారు. అక్కడ టాయ్స్ కూడా ఉన్నాయి. దీప్షి ఆ టాయ్స్ తీసుకోవాలని బాగా ఏడ్చింది, కానీ అవి అమ్మరంట. ఎవరు ఫుడ్ ఎవరైతే ఫుడ్ ఎక్కువ తింటారో వాళ్ళకైతే ఇస్తారంట. ఇక్కడ చూడండి, ఆ వాటర్లో దీప్షి ఆడుతా అంటది, కానీ భయం వేసి ఆగిద్దండి. ఆడుతా అంటది, భయం వేసి దిగిద్ది. అలాగా నేను అయితే వీడియో తీసుకున్నాను. దీప్షి మాత్రం దిగలేదు. రామ్మ నేను పట్టుకుంటా అన్నా రాలేదు. ఇక్కడ త్రీ సిట్టింగ్ ఏరియాస్ అయితే ఉంటాయండి. ఒకటి నార్మల్ సిట్టింగ్ ఏరియా, రెండు వాటర్ సిట్టింగ్ ఏరియా, మూడు అక్వేరియం సిట్టింగ్ ఏరియా. మేమైతే వాటర్ నార్మల్ సిట్టింగ్ ఏరియాలో అయితే కూర్చున్నాము. వాటర్ సిట్టింగ్ ఏరియాలో కూర్చోవాలంటే ముందైతే బుక్ చేసుకోవాలంటే మేము అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాం కాబట్టి నార్మల్ సిట్టింగ్ ఏరియాలో అయితే కూర్చున్నాము. ఇక్కడ చూడండి, ఇదైతే వాటర్ సిట్టింగ్ ఏరియా. మీకు నేను restaurant మొత్తం చూపించేటప్పుడు అక్వేరియం సిట్టింగ్ ఏరియా అయితే కనిపిస్తుంది. ఇక్కడ స్పెషల్ ఏంటంటే పండుగారం పచ్చడి అండి. లెగ్ పీసు పండుగారం పచ్చడి అయితే నేనైతే చాలా బాగా njoy చేశాను. నెక్స్ట్ ఫుడ్ ఐటమ్ అయితే నాసి గోరంగి తిన్నాను. నాసి గోరంగి అంటే ఇక్కడ ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి, చాలా బాగుంది. అంటే ఇక్కడ బ్రౌన్ కలర్లో అయితే ఉంటుంది. మేమైతే అది తిన్నాము. ఇక్కడ జ్యూస్ కూడా చాలా బాగుందండి. మేము మ్యాంగో జ్యూస్ అయితే ఆర్డర్ చేసాము. మ్యాంగో జ్యూస్ కూడా చాలా బాగుంది. ఇంకా restaurant మొత్తం అయితే చూద్దాము. restaurant లో ఎన్ని సిట్టింగ్ ఏరియాస్ ఉన్నాయో, మీరు ఎన్ని సిట్టింగ్ ఏరియాస్ అబ్జర్వ్ చేశారో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా restaurant చూడండి.
ఇప్పుడు మీరు ఎక్వేరియం సిట్టింగ్ ఏరియా అయితే అబ్జర్వ్ చేశారు. ఇక్కడ చూడండి, ఇంకొకటి స్పెషల్ ఏంటంటే మొత్తం పిచ్చుకల మ్యూజిక్ అయితే ఉంటుందండి. ఇక్కడ మ్యూజిక్ అయితే పెట్టారు. పిచ్చుకల సౌండ్స్ తోటి మనకి చాలా బాగా njoy చేస్తాము. ఫైనల్గా మేము ఇచ్చిన ఆర్డర్ అయితే వచ్చిందండి. లెగ్ పీసు, పండుగారం పచ్చడి. అవి తింటా మధ్యలో మ్యాంగో జ్యూస్ తాగుతా పిచ్చుకల సౌండ్ వింటా ఈ దిమ్ము లైట్లో తింటుంటే ఉందండి. చాలా బాగా njoy చేశానండి నేనైతే. ఇంకొకసారి కూడా రావాలనిపించింది. Thank you for watching this video. ఇక్కడ బెగ్గర్స్ ఎలా ఉంటారంటే వాళ్ళ టాలెంట్ని అయితే చూపిస్తారండి. ఎవరికి నచ్చితే వాళ్ళు అమౌంట్ అయితే ఇస్తారు. ఇక్కడ చూడండి డ్యాన్స్ చేస్తున్నారు. అలాగే ఎవరి ప్యాసింజర్స్కి ఎవరికి నచ్చితే వాళ్ళైతే మనీ ఇస్తారు. నేను ఇద్దాం అనుకున్నా, మేమైతే ఇటు సైడ్ ఉన్నాము, ఇటు సైడ్ అయితే తనైతే రాలేదు. Thank you for watching this video. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం మర్చిపోమాకండి, అది కొట్టండి. మీకు నేను పెట్టిన వీడియోస్ మొత్తం వస్తాయి, మీరు వెంటనే చూడొచ్చు. Thank you for watching.